హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. జ్యోతీ మల్హోత్రా పాకిస్తానీ ISI ఏజెంట్లతో సంబంధం పెట్టుకొని మన భారతీయ సైన్యం రహస్యాలు వాళ్ళకి అందజేయడానికి ప్రయత్నించడము, అలాగే దేవాలయాలకు వెళ్ళి వీడియోలు తీసి అక్కడ టెర్రర్ అటాక్ జరగడానికి ఎలా అయితే అనుకూలంగా ఉంటుందో సహకరించడము, ఇలాంటివన్నీ చూస్తుంటే ఆవిడ మీదనే కాదు, ఇప్పుడు ఆవిడది బయటపడింది. ఆవిడలాగే ప్రకాష్ రాజ్ కావచ్చు, సాయి పల్లవి కావచ్చు, అలాగే సమంత కావచ్చు, వీళ్ళు టెర్రరిస్టులు సపోర్ట్గా మెసేజ్లు పెట్టడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు చేస్తున్నారు. సాయి పల్లవి అయితే ఏకంగా వాళ్ళకి భారతీయ సైనికులు టెర్రరిస్టులా కనిపిస్తారు. అంటే టెర్రరిస్టులకి సైనికులకి తేడా లేదా? మరి ఆ రకంగా ఆమె సమర్థిస్తుందంటే ఇలాంటి వాళ్ళకు కూడా పాకిస్తానీ ISI ఏజెంట్లతో కావచ్చు లేదా ఇంకా ఉగ్రవాదులతో కావచ్చు సంబంధాలు ఏమైనా ఉన్నాయా? ఏమైనా డబ్బుకు లోబడిపోయారా లేకపోతే ఇంకో దానికి లోబడిపోయారా? వాళ్ళు సెలబ్రిటీస్ అయితే కావచ్చు, కానీ ప్రభుత్వం ఆ కోణంలో ఆలోచించి వాళ్ళపై విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేశ భద్రత కోసం ఎవరిపైన అనుమానం వచ్చినా కూడా ఎవరిని విడిచిపెట్టకుండా అందరి మీద కూడా విచారణ చేయాలి. చాలా ప్రమాదకరంగా ఉంది. భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి చాలామంది వ్యక్తులు భారతదేశాన్ని నాశనం చేయడానికి చూడడం అనేది చాలా విచారకరం. కాబట్టి పాకిస్తాను చేసినటువంటి ఈ టెర్రర్ అటాక్ తరువాత భారతీయ ప్రభుత్వం పాకిస్తాన్ మీద గట్టి చర్యనే తీసుకుంది. వాస్తవానికి 2008లో ముంబై తాజ్ హోటల్లో దాడి జరిగినప్పుడు దాదాపు 170 మంది చనిపోవడమే కాకుండా 300 మందికి పైగా గాయాలు ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద నష్టం జరిగినా కూడా అప్పటి ప్రభుత్వం పాకిస్తాన్పై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఈరోజు 26 మంది సామాన్య ప్రజల్ని పాకిస్తాన్ టెర్రరిస్టులు పొట్టన పెట్టుకున్నందుకు వాళ్ళపై గట్టి చర్యనే ప్రభుత్వం తీసుకుంది. అంతేకాకుండా ఎప్పుడూ లేని విధంగా సింధు నది నీటి ఒప్పందాన్ని కూడా రద్దు చేసి మన భారతదేశానికి మేలు చేసి పాకిస్తాన్ నష్టపడేటట్లుగా చేయడం అనేది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఇది. మరి ఇటువంటి నిర్ణయము చాలామంది ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇందిరా టైంలో 1971లో అలా చేసింది, ఇలా చేసింది, అది ఇది అంటున్నారు. కానీ మరి ఆ రోజు ఎందుకు ఈ సింధు నది నీటి ఒప్పందాన్ని రద్దు చేసుకోలేకపోయింది? అలాగే ఆ రోజు 93,000 మంది సైనికులు మనకు చిక్కితే వాళ్ళకి పాకిస్తాన్కి అప్పచెప్పేసి పాకిస్తాన్కి చిక్కినటువంటి మన సైనికులు తిరిగి తెప్పించుకోవడానికి కూడా ప్రయత్నం చేయలేదు. వాళ్ళ సైన్యాన్ని మన దగ్గర ఉంచుకొని ఏం చేసుకుంటాం, కానీ వాళ్ళ సైన్యాన్ని వాళ్ళకి అప్పచెప్పేటప్పుడు మన సైన్యాన్ని మనం వెనక్కి తెప్పించుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా? కనీసం ఆ రకమైన ఒప్పందం కూడా చేసుకోకుండా 93,000 మంది సైనికుల్ని తిరిగి వాళ్ళకి అప్పచెప్పేయడమే కాకుండా ఆక్రమించినటువంటి చాలా ఏరియా అప్పుడు మన సైన్యం ఆక్రమించుకోవడం జరిగింది. మన 1971లో ఆ ఏరియా అంతటినీ మళ్ళీ తిరిగి పాకిస్తాన్కి అప్పచెప్పేయడం జరిగింది. మరి ఇంత జరిగిన తర్వాత తిరిగి పాకిస్తాన్కి అంతా అప్పచెప్పేసి చేసినటువంటి ఇందిరాగాంధీని పొగుడుతూ ఈరోజు ఇంత చర్య జరిగింది. అమాయకులైనటువంటి 26 మంది వ్యక్తులు చంపినందుకు పాకిస్తాన్లో టెర్రరిస్టు ఉగ్రవాద స్థావరాల మీద 9 మీద దాడి చేయడమే కాకుండా పాకిస్తాన్లో సైనిక స్థావరాలను కూడా వాళ్ళు ఎప్పుడైతే రివర్స్ కౌంటర్ అటాక్ ఎప్పుడైతే చేశారో అప్పుడు పాకిస్తానీ ఎయిర్ బేస్ని కూడా నాశనం చేసి వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఈ డ్రోన్ అటాక్ని కూడా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉన్నటువంటి నేటి మన భారతీయ త్రివిధ దళాలని అంత స్థాయిలో తీసుకుని వెళ్ళడమే కాకుండా వాళ్ళకి పూర్తి స్వేచ్ఛనివ్వడం అనేది జరిగింది. వాళ్ళకి పూర్తిగా ఈ రక్షణ రంగానికి ఎంత అవసరమో అంత ఖర్చు పెట్టడం కూడా జరిగింది. పూర్తి స్వేచ్ఛనివ్వడం జరిగింది. ఈ రకంగా చేయబట్టే వాళ్ళు సైన్యం అనేది పాకిస్తాన్ని 20 నిమిషాల్లో మట్టు పెట్టడం అనేది, అంటే పాకిస్తాన్ని ఒక గజగజలాడించడం అనేది జరిగింది. 20 నిమిషాలు తీసుకొని ఆ తరువాత వాళ్ళే కాలబేరానికి వచ్చారు. పాకిస్తాన్ ఎలా ఉంటుందంటే అందితే జుత్తు లేదంటే కాలు, వాళ్ళ తీరైతే మారదు, వాళ్ళు ఎప్పటికీ మారరు. మనమే జాగ్రత్త పడాలి. ప్రస్తుతానికి ఏంటంటే యుద్ధం వల్ల అందరికీ నష్టం ఉంటుంది కాబట్టి యుద్ధానికి భారతదేశం పూనుకోలేదు. కానీ టెర్రరిస్టులకి అటాక్ చేయాలనుకుంది, చేసింది. ఒకవేళ వాళ్ళు అంతకు మించి ఏదైనా చేస్తే యుద్ధానికి కూడా వెనుకంజ వేయలేదు. కానీ కోరుండి మనం యుద్ధం చేయడం వల్ల వాళ్ళకే కాదు మనకు కూడా నష్టం ఉంటుంది. కాబట్టి భారత ప్రభుత్వం తగ్గింది తప్ప ఎవరికో ఏ అమెరికా అధ్యక్షుడు ట్రంప్కో కంపుకో ఎవరికో జడిసి మాత్రం చేసింది కాదు. ఎందుకంటే రష్యా దగ్గర మనం ఫ్యూయల్ క్రూడ్ ఆయిల్ కొనొద్దు అని అమెరికాతో పాటు యూరోపియన్ కంట్రీస్ చాలా వరకు ఒత్తిడి చేశాయి. కానీ భారతదేశం మా స్వప్రయోజనాలే మాకు ముఖ్యం తప్ప మీరేదో చెప్పారని మేము రష్యా దగ్గర క్రూడ్ ఆయిల్ కొనడం మానేయడం జరగదు అని కరాఖండిగా చెప్పగలిగింది. మరి ఈరోజు వాళ్ళు ఏదో చెప్పారని ఆగిపోయారు అనేది ఒట్టిదే ఆయన తన అకౌంట్లో వేసుకుంటున్నాడు. కానీ భారతదేశం యుద్ధం కోరుకోవడం లేదు. అయితే కొంతమందికి పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఇదే సందర్భంగా ఆక్యుపై చేసేస్తే బాగుండు కదా అని అంటున్నారు. ఆక్యుపై చేసేయడం పెద్ద విశేషమేం కాదు. కానీ చేసిన తర్వాత ఈవెన్ ఈరోజు జమ్మూ కాశ్మీర్లో కూడా చాలామంది ముస్లింలు అక్కడ ఇప్పటికీ కూడా పాకిస్తాన్కే సహకరిస్తున్నారు. ఇప్పుడు బాగా బ్రెయిన్ వాష్ చేయబడినటువంటి ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు మనం ఆక్యుపై చేసుకున్న తర్వాత వాళ్ళు భారతీయులు అయిపోతారు. కానీ పేరుకే భారతీయులు తప్ప వాళ్ళ మనసంతా కూడా పాకిస్తాన్ సపోర్టెడ్గానే ఉంటుంది. ఆ క్రమంలో వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ, వీసా ఇచ్చి మా దేశంలో మీరు దాడులు చేయండి అనుకున్న వాళ్ళం అవుతాం. వాళ్ళు ఎప్పటికీ మారరు. కాబట్టి నాకు తెలిసినంత వరకు పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఆక్యుపై చేయాలనే ప్రయత్నమే కరెక్ట్ కాదు. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో మనసుల్లో మార్పు వచ్చేలా ఉంటే మనం ఆక్యుపై చేయడంలో తప్పులేదు, మనకు దానిలో కలుపుకోవడం తప్పులేదు. కానీ వాళ్ళ మనసు మారినంత వరకు దాన్ని కలుపుకోవడం వేస్ట్. ఇన్ని సంవత్సరాలు ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి, ఇప్పుడు మనం మన అధీనంలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజల్నే మనం ఇంకా మార్చలేకపోతున్నాం. ఎంతో అమౌంట్ దాని మీద ఖర్చు పెడుతున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళ మనసులు ఇంకా చాలామంది ఇంకా పాకిస్తాన్ వైపే మొగ్గు చూపుతున్నారు. మరి అలాంటి సందర్భంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఆక్యుపై చేసి అక్కడ ఉన్నటువంటి ఆ టెర్రరిస్టులు అందరూ కూడా మన దేశంలో స్వేచ్ఛగా తిరుగుకోవడానికి అవకాశం ఇవ్వడం అనేది సమంజసం కాదు. దానికి వాళ్ళ ప్రజల్లో మార్పైన రావాలా. వీలైతే ఇంకా పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఒక దేశంగా, బలూచిస్తాన్ ఒక దేశంగా, సింధు ఒక దేశంగా, పాకిస్తాన్ని ముక్కలు ముక్కలుగా దేశాలుగా విడదీయగలిగితే, వెనుక నుంచి సపోర్ట్ చేయగలిగితే ఆ రకంగా చేయాలి తప్ప మనం ఆక్యుపై చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు. వాళ్ళ మనసులో అంత తేలిగ్గా మార్చలేము. కాబట్టి ఇప్పుడు తీసుకున్నటువంటి భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం సరైన నిర్ణయము. ఇకపోతే అమెరికా, చైనాలు వాళ్ళు ఏదో మనకేదో సహకరిస్తారనుకోవడం ఏ రకంగా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఎంత జరిగినా కూడా మళ్ళీ పాకిస్తాన్కే సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి, మన ఆత్మరక్షణలో మనం ఉండాలి. అవతల వాళ్ళు ఏదైనా అటాక్ చేస్తే ఎక్కడ తగ్గేదే లేదని మోదీ గారు కూడా చెప్పడం జరిగింది. మీరు గన్ను పట్టుకుంటే మేము మిసైల్తో దాడి చేస్తాము అని ఉగ్రవాదులకు వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ పాకిస్తాన్ విషయంలో, ఉగ్రవాదులపై దాడుల విషయంలో, ఉగ్రవాదుల దాడులు ఎదుర్కోవడం విషయంలో భారతీయులందరూ కూడా ఐక్యంగా ఉండాలి. మనము పాకిస్తాన్ వాళ్ళు మాట్లాడడం, పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం ఇలాంటివి చేస్తే ఓవరాల్గా మొత్తంగా భారతదేశం నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ రకంగా ఎవరు చేయకండి. ఒకవేళ ఆ రకంగా ఎవరైనా చేసిన ప్రభుత్వం కూడా ఉదాసీనత చూపించకుండా వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకి ఏమైనా ఎవరితోనైనా సంబంధాలు ఉన్నాయా, పాకిస్తాన్ ISI ఏజెంట్లతో సంబంధం ఉందా లేదా ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటో అవన్నీ కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి భారత్కి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరెవరైనా కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా కృషి చేస్తారని కోరుకున్నాం. ధన్యవాదాలు.